హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను బీట్రూట్ పచ్చడి చేస్తున్నానండి. మన బాడీలో రక్తాన్ని పెంచి ఎంతో హెల్తీగా ఉండే బీట్రూట్ అండి. దానికి కావాల్సినవి కప్పు బీట్రూట్ ముక్కలు, ఒక కప్పు టమాటో, ఒక పది ఎండు మిరపకాయలు, పది వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, ధనియాలు, మెంతులు, కొంచెం చింతపండు, కొంచెం కొత్తిమీర, ఒక రెండు స్పూన్ల పల్లీలు, కొంచెం కరివేపాకండి. ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. ఫస్ట్ అయితే బ్యాండీ పెట్టుకున్నానండి. దాంట్లోకి ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాలండి. తీసుకున్న ఎండు మిరపకాయలు వేయాలి. కొంచెం ఇవి కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలండి. నాకైతే కలర్ చేంజ్ అయిందండి. నేనైతే ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఎండు మిరపకాయలు కదా, తొందరగా మాడిపోతాయి. ఇందులోకి తీసుకున్న పల్లీలు వేస్తున్నాను. నాకు పల్లీలు అయితే ఫ్రై అయినాయి. ఫ్రై పల్లీలు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి తీసుకున్న బీట్రూట్ ముక్కలు వేసుకోవాలి. కొంచెం అంటే ముక్కలు తొందరగా మగ్గడానికి అయితే సాల్ట్ వేసుకున్నామండి. ఒక్క స్పూన్ వేస్తానండి సాల్ట్. మళ్ళీ మిక్సీ చేసుకున్నప్పుడు వేసుకోవచ్చు. కలిపి ఒక పది నిమిషాలు అయితే సైడ్కి ఇవైతే సిమ్లోనే ఉడికించుకోవాలండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ చిన్న మీడియం ఫ్లేమ్లో మొత్తం అంటే ముక్క మెత్తగా అయ్యేంత వరకు స్లోలీ వేపుకోవాలి. ఇప్పుడు ఇవి వేగుతున్న దాంట్లోకి తీసుకున్న టమాటా ముక్కలు వేస్తున్నాను. టమాటా ముక్కలు కూడా బీట్రూట్తో పాటే ఉడికేస్తాయి. ఒకసారి ఒకసారి మూత తీసి కలుపుకుందాము. మనకైతే ఇలా ముక్కలు అనేటివి మగ్గాయి. ఒకసారి కలుపుకొని ఇందులోకి తీసుకున్న కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర కూడా హెల్త్కి మంచిదండి. ఇందులోకి తీసుకున్న కరివేపాకు కూడా వేస్తున్నాను. మళ్ళీ ఒక్కసారి కలిపి మళ్ళీ ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టి మగ్గించుకుందామండి.
అయితే మగ్గుతుందండి. ఇందులోకి మనం తీసుకున్న చింతపండు వేద్దాము. అలానే ధనియాలను మెంతులు అయితే పచ్చివే వేయాలండి, ఎందుకంటే ఇవి మా చేదెక్కుతాయి. ఇలా పచ్చి వేస్తేనే ఇందులో ఉడుకుతాయి కదా, అప్పుడే మనకైతే వాటిలో ఉండే ఆ రుచి అనేది అయితే వస్తుందండి. ఇప్పుడు మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ మొత్తం మగ్గే వరకు ఉడికించుకుందాము. మనకైతే దగ్గరికి వచ్చిందండి. ముక్క కూడా ఉడికిందా లేదా ఒకసారి చూద్దాము. కలుపుకొని ముక్క ఉడికితే బంద్ చేసుకోవచ్చు. మనకైతే ముక్క ఉడికిందండి, నేనైతే బంద్ చేస్తున్నాను. చల్లగయ్యాక మిక్సీకి వేసుకుందాం. మనకి బీట్రూట్ చల్లగయ్యే వరకు అయితే వీటిని మనం మిక్సీకి వేసుకుందామండి. ఇందులోకి తీసుకున్న వెల్లుల్లి వేసాను, కొంచెం ఉప్పు వేసుకుందాం. ఆల్రెడీ అందులో వేసాం కదండి, ఇక్కడ ఒక చిన్న స్పూన్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. ఇలా అయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న బీట్రూట్ ముక్కలు వేసుకుందాము. అన్నీ వేసానండి. ఇప్పుడైతే దీన్ని మిక్సీ చేసుకుందాము. మనకైతే ఇలా అయిందండి. ఒక్కసారి ఇంకొకసారి మిక్సీకి వేసుకుందాము. మనకైతే కంప్లీట్గా ఇలా అయిపోయిందండి. ఇది ఇప్పుడు గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పోపు పెట్టుకుందాము. పోపుకైతే గిన్నె పెట్టానండి. కొంచెం ఆయిల్ వేస్తాను. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు ఇందులోకి తీసుకున్న జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు వేసానండి. ఇందులోకి కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు అండి వేసి ఒక్కసారి కలుపుకుందాము. పోపు పెట్టుకుంటేనైతే మనకి పచ్చడి రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఎమ్మి ఎమ్మి బీట్రూట్ పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలోకి అయితే బీట్రూట్ పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా అండి. పిల్లలకి అయితే కర్రీ చేస్తే తినరు కదా, ఇలా పచ్చడి చేసి పెట్టామంటే హ్యాపీగా తింటారండి. Thank you friends.